Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా మిడుతూరు మండలం రోల్లపాడు గ్రామంలో రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి అలగనూరు రోలి మేడం గారండి. అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి కేటగిరీ గిత్తలు బయలుదేరినవి రోల్లపాడు గ్రామానికి. నిన్న రీసెంట్గా కొనుగోలు చేశారండి ఈ గిత్తను. సిద్ధంశెట్టి సామ్రాజ్యం వారి దగ్గర నుండి రీసెంట్గా నిన్న కొనుగోలు చేశారు. ఈరోజు పంద్యానికి వెళ్తున్నారు. రేపు ఉందండి పందెం, న్యూ కేటగిరీ విభాగం రోల్లపాడు గ్రామంలో. అలగనూరు రోలి మేడం గారు, కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్తలు రోల్లపాడు గ్రామానికి వెళుతున్నవి. ఫ్రెండ్స్, రేపు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా కొనుగోలు చేశారు సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాత మల్లాయపాలెం వారి దగ్గర నుండి రీసెంట్గా కొనుగోలు చేశారండి. నిన్న కొనుగోలు చేశారు. రేపు జరగబోయే రోళ్లపాడు న్యూ కేటగిరీ విభాగానికి వెళ్తున్నాయి.
అసలు బాయ్.